యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని స్థానిక ఒకటవ వార్డులో మండలంలోని మంతపురిలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని ప్రజాపాలన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, తెల్ల రేషన్ కార్డు ఎంపిక, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధికి అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు వెళ్తున్నామని తెలుపుతూ కాంగ్రెస్ పార్టీలో ప్రతి పేదవానికి పథకం చేరుతుందని, ఇరవై రెండు వేల కోట్ల తోటి రైతు రుణమాఫీ చేయటం జరుగుతుందని గుర్తు చేస్తూ అలాగే నలభై లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని, నియోజకవర్గానికి నాలుగు వేల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలేరు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి ఎజాజ్, ఆలేరు రూరల్ అధ్యక్షులు కొండరాజు వెంకటేశ్వరరాజు, ఒకటో ward councillor Chintalamani Sunitha Srinivasa Reddy, cooperative bank director Sagar Reddy, working president Mudigonda Srikanth, మండల ప్రధాన కార్యదర్శి దూసరి మురళీధర్, మండల యూత్ అధ్యక్షుడు బండపల్లి మహేష్, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్ తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారికి మరియు పురపాలక సంఘం చైర్మన్, కౌన్సిలర్, పాలక వర్గము, అదేవిధంగా ఆర్డీఓ గారికి మరియు డిఆర్ఓ గారికి, వివిధ శాఖల నుండి విచ్చేసిన అతిథుల అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. సభా కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అధికారులకు, పత్రికా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మరియు పోలీస్ బృందానికి, దాడి సభకు ఇచ్చేసిన ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రజాపాలన వారికి ఇచ్చేసిన ప్రజలందరికీ నమస్కారము. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వము ఈ నెల ఇరవై ఆరు నుండి జనవరి నుండి నాలుగు పథకములు అమలు చేయబోతుంది. ఈ పథకంలో వివరాలు పట్టణం మన పట్టణంలో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వ యొక్క ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు: ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండు రైతు భరోసా, మూడు కొత్త రేషన్ కార్డులు, నాలుగు ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో భాగంగా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేలు రూపాయలు ఇవ్వడానికి
ఎంతమంది అయితే అప్లై చేసుకున్నాం అంతమంది ఇవాళ లీస్ట్ అవుతాం. మీ సమక్షంలో అయితే ఎవరైనా అరువు నుండి రాలేదనుకో ఇప్పుడే దరఖాస్తు తీసుకుంటాం. మీరు ఎక్కడో పోయి లైన్ కట్టాల్సిన అవసరం లేదు, మీ సేవకు పోవాల్సిన అవసరం లేదు, అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అందుకే ఈ గ్రామ సభ ద్వారా ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకా కొంతమంది పెన్షన్లు అడుగుతున్నారు. అంటే మన ప్రభుత్వం ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. ఇదివరకు ఒక మూడు చేసినాం, ఇవాళ నాలుగు చేస్తున్నాం. పెన్షన్లు ఒకటి మా మహిళలకు ఇరవై ఐదు కూడా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మహిళలకు మంచి పెద్దపీట వేసింది కాబట్టి మనం ఇచ్చిన సంక్షేమాలే కాకుండా అభివృద్ధి కూడా చేయాలనే రాష్ట్రం లక్ష్యంతో ఇవాళ రైతన్నలకు పెద్దపీట వేస్తున్నాం.
మీరు ఆలోచన చేయాలి. ఇది మన ప్రభుత్వం. ఏ ప్రభుత్వం అయినా ఇట్లా మీ ముంగటికి వచ్చి ఒకే దఫాలో మీకు రేషన్ కార్డు, ఇండ్లు, పెన్షన్లు.